రామ్ రామ్ ఫ్రెండ్స్, మనం వేసే ఓటు వల్ల ఏం జరుగుతుందని అనుకుంటున్నారా? ఎప్పుడన్నా ప్రశ్నించుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. భారతదేశంలో సేవ పేరిట ఎందరో అమాయక ప్రజలని, పేదవాళ్ళని మతం మార్చిన ఫ్రాడ్ తెరీసా. అలా మతం మార్చే వాళ్ళు, టీచర్ల పేరిట missionaries తో పనిచేసే వాళ్ళు, నన్నులు, పాస్టర్లు ఇంకా మన దేశంలో లేకపోలేదు. అలా వాళ్ళు పనిచేస్తున్నందుకు వాళ్ళకి జీతం వస్తుంది నెల నెల. ఆ జీతానికి ట్యాక్స్ మినహాయింపు, వాళ్ళు ట్యాక్స్ కట్టవలసిన అవసరమే లేదు, ఆదాయపు పన్ను కట్టవలసిన అవసరమే లేదు. ఒక పక్క హిందూ దేవాలయాలు ప్రభుత్వాధీనంలో ఉంటాయి, పైనుండి మళ్ళీ ట్యాక్స్ వేస్తారు. పురోహితులు పనిచేసి జీతాలు తీసుకుంటే వాళ్ళకి ట్యాక్సులు వేస్తారు. కానీ ఇంకో పక్క చర్చిలు, మసీదులు ప్రభుత్వాధీనంలో ఉండవు, వాటికి ట్యాక్సులు ఉండవు, మినహాయింపులు ఉంటాయి.
నేను I got involved in this new, I was reading about it when Sadhguru started Free the Temples. ఏంటంటున్నారు ఆయన అని కొంచెం క్యూరియస్ అయిపోయాను, what is this happening? Then I started reading about it, and then I found out a church is not owned by the state, a masjid is not owned by the state, and only temples are owned by the state, and you call yourself a secular country. How?
ఇలాంటి ఎన్నో భస్మాసుర చట్టాలు హిందువుల మీద మోపబడ్డాయి, వాళ్ళకేమో వరాల మీద వరాలు ఇవ్వబడ్డాయి. 60 ఏళ్ళు మన దేశాన్ని పాలించిన కాంగ్రెస్ ఇలాంటి చట్టాలు మార్చడం కానీ, తీసే ఆలోచన కానీ, ఇలా జరగకూడదు కదా, హిందువులకు అన్యాయం జరుగుతుంది కదా అని ఏనాడు చేసింది లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది హిందూ వినాశనం, వాళ్ళు హిందూ ద్వేషులు కాబట్టి. పాస్టర్లు, నన్నులకు ఏడాదిలో లక్షల్లో ఆదాయం ఉంటుంది, కానీ పన్ను శూన్యం. సో 2014లో మోదీ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆదాయపు పన్ను కట్టాల్సిందే అని నోటీసులు ఇచ్చింది. ఇన్ని రోజులు తేరగా బతుకుతూ ఇప్పుడు ట్యాక్సులు కట్టమంటే ఊరుకుంటారా? తిరగబడ్డారు, ఆందోళనలు చేశారు, బీజేపీని, మోడీని తెగ తిట్టారు, రాజకీయం కోసం వాడుకున్నారు, ఆఖరికి కోర్టుకు వెళ్లారు. కింద స్థాయి కోర్టు నుండి జిల్లా కోర్టు, హైకోర్టు, చివరికి సుప్రీంకోర్టుకు కూడా పోయినారు, పోరాటం చేసినారు. మేము చేసేది సేవ మాత్రమే, ఆ సేవకి ఆదాయపు పన్ను తీసుకోవద్దు అని అడిగినారు కూడా. మతం మార్చడం సేవ ఎట్లయితుందో ఏందో. మొత్తానికి వాదోపవాదనలు విన్నాక సుప్రీంకోర్టు కేసు కొట్టేసి చారిత్రక తీర్పుని వెల్లడించింది. ఆదాయపు పన్ను కట్టడమే సమంజసమని ప్రధాన న్యాయమూర్తులు ముగ్గురుతో ఉన్న ధర్మాసనం చివరికి తీర్పునిచ్చింది. అందరూ టీచర్లు, ఆఖరికి గుళ్ళో పురోహితులు అందరూ ట్యాక్స్ కడుతున్నారు కదా. స్కూళ్ళలో పనిచేసే ప్రతి ఒక్క టీచర్ కూడా. పురోహితులు చేసేది ఏంటి? వాళ్ళు కూడా సేవ కదా చేసేది, దైవనామస్మరణ కాదా? అయినా ట్యాక్స్ కట్టాల్సిందే. మరి మీకు మాత్రం ఎందుకు ఈ స్పెషల్ ప్రివిలేజెస్, మీకు మాత్రం ఎందుకు ఈ ప్రత్యేక మినహాయింపులు అని సూటిగా ప్రశ్నించింది ధర్మాసనం. మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం చాలా మంచిది అని, ఎప్పుడో చేయాల్సింది అని, ఇప్పటికైనా చేశారు అని ప్రశంసించింది కూడా. ఇది ఈ మత మార్పిడి ముఠాకు పెద్ద షాక్ అని చెప్పొచ్చు. ఏదేమైనా కాంగ్రెస్ చేసిన ఒక్కో విషయం బయటికి వస్తుంటే వీళ్ళ మైనారిటీ బుజ్జగింపు, హిందూ ద్వేషం తేటతెల్లం అవుతూనే ఉన్నాయి ప్రతిరోజు. So yes, our vote makes a difference. Me vote ఇలాంటి ఎన్నిటినో మార్చే ఒక ఆయుధంగా మారుతుంది. So vote wisely. జై భారత్, జై హింద్.